డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి సంవత్సరం రెండవ పాఠం. దేవుడెవరు? దేవుడెవరు? నేటి ప్రపంచంలో మానవులలో రెండు వర్గాలున్నాయి. ఒకరు ఏదో ఒక దేవుని నమ్ముకోవాలని ఉన్నవారు, మరొకరు దేవుడే లేడనుకొని నాస్తికులుగా మారినవారు. మనిషి ఈ బ్రతుకులో సుఖం కోసం దేవుని ఉపయోగించుకుంటున్నాడే గాని దేవుడంటే ఎవరు, అసలు ఎందుకు ఆయన్ని నమ్ముకోవాలి అన్న కనీస జ్ఞానం కూడా లేదు. తమ కంటికి కనబడే ప్రకృతిని పూజించేవారు కొందరైతే, శక్తిని రూపాలుగా చేసుకుని కొలిచేవారు మరికొందరు. ఈనాటి ప్రపంచాన్ని చూస్తే ఎన్నో మతాలు, ఎందరో దేవుళ్ళు కనిపిస్తున్నారు. ఇంతకీ ఇంతమంది దేవుళ్ళుంటారా, లేక దేవుడు ఒక్కడేనా అని మనిషి ఆలోచించడం లేదు. ప్రతి బిడ్డకి ఒకే తండ్రి ఉన్నప్పుడు మనుషులందరికీ ఒకే దేవుడు ఉంటాడు అని అర్థం చేసుకోలేదు. మనిషి ఈ సృష్టిని నిరంతరం ఉపయోగించుకుంటున్నాడే గాని ఇది ఇలా ఉండడానికి కారణమేమిటి, ఎవరు చేశారు అన్న పరిశోధన లేదు. ప్రకృతిని చూసి రాసిన పుస్తకాలు చదివి శాస్త్రం తెలుసు అనుకుంటున్నాడు. శాస్త్రపరంగా ఈ ప్రకృతి అంతా శబ్దం వలన పుట్టింది అని బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ప్రతిపాదించారు. కానీ ఆ శబ్దం ఎలా వచ్చింది, దాన్ని చేసింది ఎవరు అన్న పరిశోధన లేదు. ఈ ప్రపంచంలో ఏ శాస్త్రము వివరించని దేవుని సంగతులను వివరించిన ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథం the Bible. ఆ దైవ గ్రంథాన్ని పరిశీలిస్తే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనం, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనం. ఆయన మనలో ఎవనికినీ దూరముగా ఉండువాడు కాడు. ఈ సందర్భంలో చూడగలిగితే అంటే నిన్ను విడిచిపెట్టనివాడు, ఎడబాయనివాడు, నీకు దూరంగా ఉండని ఆయనెవరో నీకు తెలియదంటే అది ఎంత దురదృష్టకర పరిస్థితి. ఈ లోకంలో తండ్రి ఎవరో నీకు తెలియకపోతే అదెంత భయంకరమో తెలుసు. కానీ ఈ భూమి మీద ఉన్న వారి కన్న తండ్రి అయిన దేవుడెవరో తెలియకపోతే అది దారుణమైన పరిస్థితి. ఆ దేవుణ్ణి కనిపెట్టగలిగే ఏకైక గ్రంథం the Bible. అదేం చెప్తుందో చూస్తే రోమాపత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం, రోమాపత్రిక మొదటి అధ్యాయం 20వ వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఈ సృష్టిని ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు మీకు కనబడతాడు. సూర్యుని చూస్తే దానికి నిరంతరం మండే శక్తి ఎక్కడిది? ఒక చెట్టును చూస్తే దాని ఫలాలు మనకు ఇవ్వడంలో ఉన్న దైవత్వము. అలానే ఒక కోడి, మేక, ప్రతి జంతువు, పక్షి అన్నిటి గురించి ఆలోచిస్తే దేవుడు మనకు కనబడతాడు. ఆకాశంలో ఉన్న ప్రతిదీ ఏ శక్తి లేకుండా దానంతటా అదే ఎలా తిరుగుతుంది ఆలోచించాలి. భూమి రోజుకి 24 గంటలు తిరుగుతుంటే దాని వెనుకున్న శక్తి ఏమిటి? శాస్త్రమా, దైవమా అని చూస్తే ఖచ్చితంగా దేవుడే అని చెప్పాలి. ఎందుకంటే నిజంగా మనిషే గనుక త్రిప్పేటట్లయితే ఏ రోజు భూమి సరిగ్గా తిరగదు. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. ఈ సృష్టిలో దేని చూసినా అది మనిషి చేసింది కాదు, దేవుడు చేసింది మనిషి అనుభవిస్తున్నాడంతే. కనిపించని దేవుడు లేడంటే అంతకన్నా మూర్ఖుడు ఎవడు ఉండడు. నువ్వు పీల్చే గాలి కనిపించదు, నువ్వు అనుభవించే విద్యుత్ శక్తి కనబడదు, ఆకాశమందు శక్తులు కూడా కనిపించవు. ఎన్నో కనిపించని వాటిని ఉపయోగించుకుంటున్న మనిషి వాటిని చేసిన దేవుడే ఎవరు అనడం అవివేకం. ఒక తండ్రి కుమారుణ్ణి కనగలడు గాని కుమారుడు తండ్రిని కనలేడు. ఇది తెలిసిన మనిషి తనను దేవుడే చేశాడని మరిచి తానే దేవుళ్ళను చేసుకుంటున్నాడు. ఊరికొక దేవునిగాను ఎన్నో కోట్ల దేవుళ్ళను చేసుకుంటున్నారు. ఒక వస్తువుని చూస్తే దానంతటా అదే రాదన్న జ్ఞానం కలిగిన మనిషి ఈ సృష్టి మొత్తం ఆ దేవుడు లేకుండా ఎలా వచ్చిందనుకుంటున్నాడు? అందరికీ ఒకే దేవుడని, అతనే మనిషిని చేశాడని నమ్మక తప్పదు. ఇందుకే ఆ దేవునికి మనిషికున్న సంబంధాన్ని చూస్తే లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనం. లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనం. ఆదాము దేవుని కుమారుడు. ఈ భూమి మీద మొదటి మానవుడైన ఆదాము దేవుని కుమారుడైతే ఆ ఆదాము నుండి పుట్టుకొచ్చిన ఈ ప్రపంచ జనులు దేవునికి ఏమవుతారు? కాబట్టి ప్రతి మనిషి దేవునికి కుమారుడే. దేవుడెవరో కాదు, సాక్షాత్తు నిన్ను నన్ను కన్న తండ్రి. ఈ మాట చెప్పింది ఒక సాధారణమైన వ్యక్తి కాదు. ప్రపంచమంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్న శకపురుషుడు యుగపురుషుడైన యేసుక్రీస్తు వారు. మనమంతా ఆయన పిల్లలమని, మన కోసం దేవుడు ముందుగా నిర్ణయించుకొని ఈ సృష్టిని చేశాడని వివరించాడు. తన పిల్లలు తన కోసమే బ్రతకాలని కోరుకుంటున్న ఆ దేవుడిని నీ కన్న తండ్రి. ఆయన పని కోసమే ప్రతి మనిషి పుట్టాడని చెప్పాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాల వరకు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాల వరకు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ప్రతి మనిషి గురించి ఆ దేవుడు ముందుగానే ఆలోచించి ఈ ప్రకృతిని ముందుగా సిద్ధపరిచి ఈ లోకంలో పుట్టించాడు. ప్రతి వస్తువు వెనుక సృష్టికర్త ఉన్నప్పుడు ఈ మనిషి పుట్టుక వెనుక సృష్టికర్త ఉండరా? ఉన్నారు. దేవుడున్నాడు. ఆయనే మన కన్న తండ్రిని తెలుసుకున్న మనిషి తాను భూమి మీదకు రావడానికి గల కారణమేంటో తెలుసుకోవాలి. ఉదాహరణకు ఈ భూమి మీద తిరగడానికి వాహనాలు, ఉండడానికి ఇల్లు, తినడానికి ఆహారం, ధరించడానికి బట్టలు తయారు చేసుకుంటున్నాడు మనిషి. ఎన్నో యంత్రాలు తనకు ఉపయోగపడడానికే చేసుకుంటున్నాడు మనిషి. మరి అలాగైనప్పుడు ఆ మనిషిని ఏ ఉపయోగం లేకుండా, మనిషితో ఏ అవసరం లేకుండా ఎందుకు చేస్తాడు భూమి మీద?
అంటే మనిషిని చేయడానికి దేవునికి ఒక కారణం ఉంది. ఆ కారణాన్ని చూడగలిగితే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. కాబట్టి దేవుడు మనిషిని ఏర్పరచుకున్న పని చేయడానికి చేశాడు. ఇంతకీ ఏమిటా పని? ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. సత్క్రియ అనగా సత్యమును గుర్చిన క్రియ. సత్యము అంటే ఆ దేవుడే నీ తండ్రని, ఈ సృష్టిని నీకోసమే చేసి నిన్ను భూమి మీదకు పుట్టించాడని ఈ మాటనే నీవు అనేకులకు చెప్పాలి. ఈ పని కోసమే దేవుడు నిన్ను భూమి మీదకు పుట్టించాడు. దేవుడు ఎవరో కాదు, సాక్షాత్తు నిన్ను నన్ను కన్న తండ్రి. దేవుడెవరు అనే ప్రతివానికి దేవుడే మన కన్న తండ్రి అని తెలియజేయడమే అసలైన దేవుని పని. మనిషికి దేవునికి ఉన్న సంబంధాన్ని గుర్తించక దేవుడు లేడని అనేకులు పొరపాటు పడుతున్నాడు. దేవుడు లేడు అనే వారిని గురించి ఆలోచించగలిగితే ఎక్కువ మంది మేధావులు, విద్యావేత్తలు, శాస్త్రవేత్తలే ఉంటారు. వీరికి దేవుడున్నాడని చెప్పాలంటే రుజువులు చూపమంటారు. ఒకవేళ అలా చూపిన తరువాత దేవుడంటే ఎవరు, అసలు ఎందుకు ఆయన నమ్ముకోవాలి, ఆయన ఎలా ఉంటారు అని చూపమంటారు. భూమి మీద ఉన్న మనుషులకు తల్లిని, తండ్రిని, తోడబుట్టిన వారిని, బంధువులను ఈ మానవ నేత్రాలకు చూపించగలరు. కానీ అదృశ్యుడైన కన్న తండ్రిని చూపించడం ఎలా? ఒక విషయం గురించి మామూలు వ్యక్తులు మాట్లాడితే దానికి ఏమాత్రం విలువ ఉండదు. కానీ సమాజంలో మేధావులు, శాస్త్రవేత్తలు ఏ చిన్న విషయం మాట్లాడినా చెప్పినా ఆ మాటను మీడియా ప్రపంచ నలుమూలలకు తీసుకొని పోతుంది. ఈ మీడియా కూడా క్రైస్తవులు, దైవజనులు చెప్పిన సంగతులు మతబోధులుగా విడిచిపెట్టేశారు తప్ప సమాజానికి అవసరమైన సంగతులుగా ప్రజల మధ్యకు తీసుకెళ్లరు. మరి శాస్త్రవేత్తల గురించి ఆలోచిస్తే వారికి ఉన్న బలం శాస్త్రం. దేవుడు కలుగజేసిన ప్రకృతిని వీరు చదివారు, దాన్ని పరిశీలించి కొన్ని సంగతులు తెలుసుకొని వాటిని శాస్త్రాలుగా రూపొందించారు. చూసి నేర్చుకున్న వీరు గొప్ప, కలుగజేసిన దేవుడు గొప్ప. చూసి నేర్చుకున్న వీరు గొప్ప, కలుగజేసిన దేవుడు గొప్ప. పోటీ సిద్ధం చేద్దాం. మనిషి మొదట భూమిని పరిశీలించి భూమి పై భాగాన్ని చూసి భూ ఉపరితల శాస్త్రాన్ని పుట్టించి భూగోళ శాస్త్రం జియోగ్రఫీ అన్నాడు. భూమి లోపల భాగాన్ని పరిశీలన చేసి భూగర్భ శాస్త్రం జియాలజీ అన్నాడు. భూమిపై ఉన్న చెట్లు మొక్కలను పరిశీలించి వృక్షశాస్త్రం బోటనీ అన్నాడు. జంతువులను పరిశీలించి జంతుశాస్త్రం జువాలజీ అన్నాడు. పక్షులను పరిశీలించి పక్షిశాస్త్రం ఆర్నిథాలజీ అన్నాడు. పండ్ల గురించి తెలుసుకొని పండ్ల శాస్త్రం కార్పాలజీ, మనిషి శరీరాన్ని పరిశీలించి మానవ శాస్త్రం ఫిజియాలజీ, గుండెకు కార్డియాలజీ, నరాలకు న్యూరాలజీ, భూమి మీద ఉన్నవి కంటికి కనిపిస్తున్నాయి గనుక వాటిని చదివి వాటికి శాస్త్రాలుగా పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు. ఆ తరువాత వారి కన్నులు ఆకాశంలోనికి వెళ్ళి సూర్యచంద్ర నక్షత్రాలను దానికి ఖగోళ శాస్త్రమని, విశ్వానికి కాస్మాలజీ అని పేరు పెట్టారు. ఇలా ఎన్నో శాస్త్రాలు చదివి వాటికి పేర్లు పెట్టుకుంటున్నారు. కంటికి కనబడుతున్నాయి, వాటిని చూపి పేర్లు పెట్టారు. ఇంత కనుగొన్న వీరిని మీకంతా తెలిసిపోయిందా అని అడిగితే వారు చెబుతున్న మాటల్లో అర్థాన్ని గ్రహిద్దాం. పూర్తి విశ్వమును 100% గుర్తించి అందులో 70% డార్క్ మ్యాటర్ ఉంది, తక్కిన 30లో పదార్థం ఉంది, అందులో 5%లోనే భూమి, సౌర కుటుంబం, అనేకమైన నక్షత్రాలు కలిగి ఉంది, తక్కిన 25లో ఉన్న పదార్థం ఏమై ఉందో మాకు తెలియదు అంటున్నారు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? 100లో వీరు కేవలం తెలుసుకున్నది 5 మాత్రమే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎవరైనా 100 మార్కులకు పరీక్ష రాసి 5 మార్కులు తెచ్చుకుంటే మనం ఆ వ్యక్తి ఫెయిల్ అయ్యారంటారా, పాస్ అయ్యారంటారా? అంటే ఆ వ్యక్తి పాస్ అవ్వాలంటే కనీసం 35 మార్కులు తెచ్చుకోవాలి. ఇప్పుడు చెప్పండి, శాస్త్రవేత్తలు ఫెయిల్ అయ్యారా, పాస్ అయ్యారా? ఈ ఫెయిల్ అయిన వీరు చెప్పిన సంగతులను ఈనాడు యూనివర్సిటీల్లోనూ కాలేజీల్లోనూ పాఠశాలల్లో పాఠాలుగా కొన్నిటిని చేర్చి విద్యార్థులకు నేర్పుతున్నారు. ఇంతకీ శాస్త్రవేత్తలు కనుగొన్న సంగతులు వారి సొంతమా? కాదండి. తండ్రి అయిన దేవుడు వారికన్నా ముందు మన కొరకు చెప్పారు. కొంచెం తెలుసుకున్న శాస్త్రవేత్తలంతా అంతా తెలిసిపోయినట్లు గొప్పలకు పోతూ దేవుడే లేడని అంటున్నారు. అయితే దేవుడు కూడా నేనున్నానని నమ్మడానికి ప్రకృతిని చూసి నేర్చుకోమన్నాడు. యోబు గారు చాలా మంచి శాస్త్రవేత్త. ఎలాగో చూద్దాం. యోబు గారు చాలా మంచి శాస్త్రవేత్త. ఎలాగో చూద్దాం. యోబు గ్రంథం 26వ అధ్యాయం 14వ వచనం. యోబు గ్రంథం 26వ అధ్యాయం 14వ వచనం. ఇవి ఆయన కార్యములలో స్వల్పములు. ఈ ప్రకృతిని కలిగించడం స్వల్పం. మనిషికి తెలిసింది గుసగుస శబ్దం, తెలుసుకోవాల్సింది చాలా ఉందని మహాభక్తుడైన యోబు గారు అంటున్నారు. అయినా ప్రకృతి ఎలా కలిగిందని నేటి శాస్త్రవేత్తలను అడిగితే బిగ్ బ్యాంగ్ మహాశబ్దం గొప్ప ప్రేలుడు వలన కలిగిందని చెబుతున్నారు. ఆ ప్రేలుడు ఎలా సంభవించిందో మాకు తెలియదంటున్నారు. ఆదికాండము మొదటి అధ్యాయం 3 నుండి 15 వచనాల వరకు. ఆదికాండము మొదటి అధ్యాయం 3 నుండి 15 వచనాల వరకు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా, మాట, శబ్దం, ఆయన మాట వలన ప్రకృతిలో వెలుగు కలిగింది. ఆ అధ్యాయం అంతా చదివినట్లయితే ప్రకృతి యావత్తు దేవుని మాట వలన కలిగిందని తెలుస్తుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమై ఉన్నవి. దేవుని మాట.
వాక్యం వలన కలిగిందని బైబిల్ చెప్తుంది. మరి నేటి శాస్త్రవేత్తలు తెలుసుకున్నది కొంచెం, తెలుసుకోవాల్సింది చాలా ఎక్కువ. అయితే ఈ మధ్యకాలంలో క్రొత్తగా కొన్ని విషయాలపై మళ్లీ పరిశోధనలు చేస్తున్నారు. అందులో హ్యూమన్ జీనో ప్రాజెక్ట్, దీని ద్వారా మనిషి ఆయుష్కాలం 1200 సంవత్సరాలు పెంచుతామని అంటున్నారు. దేవుడైతే మానవ ఆయుష్కాలాన్ని 60-70 సంవత్సరాలకు కుదించేశాడు. కొలైడర్ దైవకణాన్ని పట్టుకోవాలని జెనీవాలో పరిశోధనలు చేసి ఫెయిల్ అయ్యారు. అలా ఫెయిల్ అయిపోతారని దైవజనులు జయశాలి గారు ముందుగా సవాల్ చేస్తే నిలువలేకపోయారు. ఏలియన్స్, ఇతర గ్రహాలలో బుద్ధ జీవులున్నాయని అంటున్నారు. భూమి మాత్రమే జీవి మనుగడకు అనుకూలమైన గ్రహం, వేరే ఏ గ్రహంలోనూ జీవి బ్రతకదని బైబిల్ చెప్పింది. వారి పరిశోధనలకు ముందుగానే ఈ విషయాలపై జయశాలి గారు సవాల్ చేశారు. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 5వ వచనం. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 5వ వచనం. తల్లి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగుచున్నవో ఎప్పటికీ పిండోత్పత్తి శాస్త్రవేత్తలు తెలుసుకోలేరు. కాలాన్ని గురించి కానీ సమయాల గురించి కానీ తెలుసుకోవాలంటే ఎప్పుడు ఎలాంటి విపత్తులు, ప్రమాదాలు, ప్రళయాలు వస్తాయో, ఎప్పుడేం జరుగుతాయో ఎవరూ తెలుసుకోలేరు. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 7వ వచనం. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయం 7వ వచనం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. శాస్త్రానికి తెలియని 5 సంగతులు కలవు: కాలము, అంతరిక్షము, పదార్థము, శక్తి, పని. దేవుడు మనకెంత తెలియాలో అంతటిని బైబిల్లో మన కొరకు తన పిల్లల ద్వారా వ్రాయించారు. వారి వలె మనం కూడా ప్రకృతిలోని తండ్రి గుణాలు చూసి మన తండ్రి దేవుడని తెలుసుకొని ఆయనకు పిల్లలుగా బ్రతకాలి తప్ప ఫెయిల్ అయిపోయిన శాస్త్రవేత్తలు చెప్పిన దానికి తలవంచకూడదు. కనబడుతుంది కనుక శాస్త్రవేత్తలు చెప్పారు, వీరు గొప్ప, కలుగజేసిన దేవుడు గొప్ప అని అంటే కలిగించిన మన తండ్రి అయిన దేవుడే గొప్ప. ఇంకా దేవుణ్ణి ఒప్పుకోకపోతే అది వారి దురదృష్టం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయన కనబడడు. అంటే శక్తిని పరలోకానికి వెళ్ళిన తరువాత చూడగలం తప్ప భూమి మీద దేవుణ్ణి చూడాలనుకోవడం, స్వరం వినాలనుకోవడం అవివేకం.